మనం ఇలాగా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి ఫ్రెండ్, మన cabbage curry recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ క్యాబేజీ కర్రీలో ఎక్కువ వాటర్ ఉంటే అంత టేస్ట్ ఉండదు. కొద్దిగా మనకు వాటర్ లేకుండానే చూసుకోవాలి. చూడండి, దగ్గరకైతే వచ్చేసి. Hi friend, welcome back to my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, ఈరోజు మీ ముంగట అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్న cabbage curry చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. రోటీలోకి, మన వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. వీలైనంత మనము ఎక్కువ పొడుగా కాకుండా ఎంత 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 వీలైతే అంత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెసిపీలోకి వెళ్దాం. ఇప్పుడు కళాయి అయితే పెట్టేసిన, స్టవ్ వెలిగించి అయితే 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. మన రెసిపీకి ఎంత సరిపడితే అంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాగనిద్దాం. తాలింపుకు పప్పు దినుసులు వేసుకుందాం. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇలా నిలువుగా పొడువుగా కట్ చేసుకొని ఒక 3 లేక 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఆనియన్స్ వేగిన దాకా కలుపుకుందాం. ఆనియన్స్ వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత సగం టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన దాకా అయితే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం క్యాబేజీని ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా ఫ్రెష్గా కడిగి వేసుకోవాలి. ఆనియన్స్ వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత సగం టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన దాకా అయితే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం క్యాబేజీని ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా ఫ్రెష్గా కడిగి వేసుకోవాలి.
క్యాబేజీని వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక చిన్న లేకుంటే మూడు పెద్ద సైజు, రెండు పెద్ద సైజు ఉంటే రెండు వేసుకోవాలి, చిన్న సైజు ఉంటే మూడు లేక నాలుగు అయితే వేసుకుంటున్నా నేనైతే. టమాటాలు ఇలా కట్ చేసి వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడే వేయకూడదు. క్యాబేజీ వాటరు, టమాటా వాటరు ఇందులోంచే వెళ్తాయి కాబట్టి ఇప్పుడే వాటరు మనము మసాలాలు అయితే వేయకూడదు. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇలా కలుపుకొని మూత పెట్టేద్దాం. చూడండి, దాని వాటర్ అయితే దానికి ఇంకిపోయినాయి. ఇప్పుడు మనము మసాలాలు మనం ఏమి వేసుకుంటే అవి వేసుకోవాలి. స్టవ్ మేము మీడియం మీద పెట్టుకుందాం. ఇంకిపోయినాయి. Red chilli powder 1.5 spoon, మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకుందాం. మనం వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, నేను ఆప్షనల్ అది. కొద్దిగా స్పైసీ గురించి అయితే కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒక సగం గిలాస వాటర్ వేసుకొని కలుపుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. కొద్దిగా దగ్గరకు వచ్చిన దాకా మూత పెట్టేద్దాం. చూసేద్దాం. చూడండి, ఈ క్యాబేజీ కర్రీలో ఎక్కువ వాటర్ ఉంటే అంత టేస్ట్ ఉండదు. కొద్దిగా మనకు వాటర్ లేకుండానే చూసుకోవాలి. చూడండి, దగ్గరకు అయితే వచ్చేసింది రెసిపీ అయితే. cabbage curry అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పైనుంచి మనం ఇలాగా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేస్తే సరిపోతుంది అన్నట్టు.
చూడండి ఫ్రెండ్, మన cabbage curry recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.